దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. లక్ష్యాలను సాధించడానికి విద్యార్థులకు ఉపయోగపడే మానసిక అవయవిక చర్యలను ఏమంటారు? స్పృష్టీకరణలు. బోధనా లక్ష్యాలను మొదటిసారిగా ఏ విద్యావేత్త విశ్లేషించి వర్గీకరించే ప్రయత్నం చేశారు? బెంజమిన్ బ్లూమ్. నిర్ణీత అంశం లేదా విషయాన్ని బోధించిన తర్వాత విద్యార్థులలో ఆశిస్తున్న ప్రవర్తనా మార్పును ఏమంటారు? బోధనా లక్ష్యం. నియమిత కాలంలో ఒక బోధనా అంశాన్ని విద్యార్థి అభ్యసించినప్పుడు ఆ విద్యార్థిలో వచ్చిన ప్రవర్తనా మార్పుల మొత్తాన్ని ఎలా వ్యవహరిస్తారు? లక్ష్యం. మన రాష్ట్రంలో మాతృభాష బోధనా లక్ష్యాలను ఎవరు రూపొందించారు? రాష్ట్ర పరిశోధనా సంస్థ. పాఠ్యాంశ పూర్వ పరకథలు, పాఠ రచయిత వివరాలు, పాఠం నేపథ్యం మొదలైనవి ఏ లక్ష్యం కిందకి వస్తాయి? విషయ జ్ఞానం. పదాలు, సందులు, సమాసాలు, నానార్థ పర్యాయ పదాలు, లింగ, వచన, కాలభేదాలు ఏ లక్ష్యం కిందకి వస్తాయి? భాషా జ్ఞానం. పాకం, ఛందస్సు, రసం, అలంకారం, రీతి, శైలి, పాఠ్య స్వరూపం లాంటివి ఏ లక్ష్యానికి చెందినవి? సాహిత్య జ్ఞానం. జ్ఞప్తికి తెచ్చుకోవడం, గుర్తించడం అనేవి ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణాలు? జ్ఞానం. పోలికలు, భేదాలు చెప్పడం ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణాలు? జ్ఞానం. నేర్చిన విషయానికి సొంత ఉదాహరణలు ఇవ్వటం ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణ? అవగాహన. వివరించడం, విశ్లేషించడం, వివేచించడం అనేవి ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణాలు? అవగాహన. విద్యార్థులు బహుగ్రంథ పఠనం చేయడం, సారసత్వ సమావేశాలు నిర్వహించడం, పాల్గొనడం అనేవి ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణాలు? భాషాభిరుచి. విద్యార్థులు మూఢాచారాలు పాటించకుండా హేతుబద్ధంగా జీవించడం ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణ? సముచిత మనోవైఖరులు. విద్యార్థులు వేమన, పోతన రాసిన పద్యాలను విరివిగా సేకరించి చదువుతారు. ఇది ఏ లక్ష్యానికి చెందిన స్పృష్టీకరణ? భాషాభిరుచి. తరగతి వారి కనీస అభ్యసన సామర్థ్యాలను నిర్ధారించడానికి ఎవరి అధ్యక్షతన ఒక సంఘాన్ని నియమించారు? RH Dave. కనీస అభ్యసన సామర్థ్యాలను ఏ దశలో ప్రవేశపెట్టారు? ప్రాథమిక. కనీస అభ్యసన సామర్థ్యాలలో చేరనిది స్వయం అధ్యయనం. కనీస అభ్యసన సామర్థ్యాలలో చేరినవి పరిసరాల వినియోగం, ప్రాయోగిక వ్యాకరణం, భావావగాహనం.
విద్యార్థులు సన్నిహిత సంబంధం ఉన్న అంశాల మధ్య సామ్య భేదాలను కనుగొంటారు అనే స్పష్టీకరణం అవగాహన అనే లక్ష్యానికి చెందింది. విద్యార్థులలో సముచిత మనోవైఖరులను పెంపొందించడానికి ఉపాధ్యాయుడి దృష్టిలో పెట్టుకోవాల్సిన స్పష్టీకరణాలలో ఒకటి విమర్శనాత్మక దృష్టి కలిగి ఉండటం. సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకోవడం అనేది ఏ భాషా బోధన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? పురాణేతిహాసాలలోని విశేషాలను వివరించడం. విద్యార్థికి భాషాభివృద్ధి అలవడుతుంది, ఇది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? కవి సమ్మేళనాలలో పాల్గొంటాడు. నిగూఢార్థం కనుగొనడం, సూచనలను అనుసరించడం అనే స్పష్టీకరణాలు ఉన్న బోధనా లక్ష్యం అవగాహన. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.